Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఆమేన్. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు నాలాంటి వాడిని కూడా చేర్చుకుంటాడా అని. యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, నీలాంటి వారిని చేర్చుకుంటాడు, నాలాంటి వారిని చేర్చుకుంటాడు, ఎలాంటి వారినైనను ఆయన ఏమాత్రము బయటికి త్రోసివేసేవాడు కాదు. ఆయన మన అందరినీ తన వద్దకు చేర్చుకోవటానికే ఇష్టపడేటటువంటి వ్యక్తి. అయితే మనము చేసినటువంటి పనులను బట్టి మనకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. మనము చేసినటువంటి పాపము కావచ్చు, మనము మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, మనము చూసినవి కావచ్చు, మన జీవితము ఇప్పుడు దాకా జరిగిన విధానము కావచ్చు, ఇప్పుడు దాకా మన యొక్క ప్రవర్తన కావచ్చు. అంటే మనము చేసిన పాపము అంత భయంకరంగా ఉన్నప్పుడు, మనము చేసిన ఆలోచనలు అంత భయంకరంగా ఉన్నప్పుడు, మనం చేసిన తప్పులు అంత భయంకరంగా ఉన్నప్పుడు మనం హృదయంలో ఒక ఆలోచన కలుగుతుంది. ఒక్కసారిగా దేవుని వైపు రావాలి అంటే ఏమని, నేను ఇంత పాపం చేశాను కదా, నేను ఇట్లాంటి జీవితాన్ని జీవించాను కదా, నేను ఇన్ని చెడ్డ పనులు చేశాను కదా, మరి ఇప్పుడు దేవుడి వైపు వస్తే నాలాంటి వారిని దేవుడు క్షమిస్తాడా, నాలాంటి వారిని దేవుడు ఆదరిస్తాడా, నాలాంటి వారిని దేవుడు తన దగ్గరకు చేర్చుకుంటాడా అని మన హృదయంలో ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కారణం ఏంటంటే మనము జీవించిన జీవితం, మన యొక్క జీవితము అంత పాపములో మనం బ్రతికాము గనక, మన యొక్క జీవితము అన్ని దోషాలు చేస్తూ మనం బ్రతికాము గనక, మన యొక్క జీవితము అంత చెడ్డ పనులు చేస్తూ బ్రతికాము గనక, ఇప్పుడు ఒక్కసారిగా దేవుని వైపు రావాలంటే మన హృదయంలో ఆలోచన పుడుతూ ఉంది, దేవుడు నన్ను చేర్చుకుంటాడా అని. నేను ఇంత పాపం చేశాను, దేవుడు నన్ను చేర్చుకుంటాడా? నేను ఇన్ని చెడ్డ పనులు చేశాను, దేవుడు నన్ను చేర్చుకుంటాడా? నేను ఇన్ని తగాదాలాడాను, దేవుడు నన్ను చేర్చుకుంటాడా అని మన హృదయంలో ఒక ఆలోచన పుడుతూ ఉంది. కానీ యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఏమాత్రము బయటికి త్రోసివేయను. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, ఇక్కడ కులము, మతము, ప్రాంతము, లింగము, వర్గము, వర్ణ భేదములు ఏవి లేవు. నువ్వు పేదవాడివైనా, ధనికుడివైనా, ఉద్యోగస్తుడివైనా, సాధారణమైన వ్యక్తివైనా ఏ భేదము లేదు. అందరి గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నువ్వు ఏ మతంలో నుంచి, ఏ కులములో నుంచి, ఏ ప్రాంతంలో నుంచి, ఏ దేశంలో నుంచి వచ్చినానో ఆయన చెంతకు చేరాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన దేవుడు అని నువ్వు నమ్మితే చాలు. నీ పూర్ణ హృదయముతో ఆయన్ని అంగీకరిస్తే చాలు, ఆయన నిన్ను బయటికి త్రోసివేయడు. ఆయన తన ఇంటిలో నిన్ను చేర్చుకుంటాడు. ఆయన ఎట్లాంటి ఆలోచన కలిగి ఉంటాడంటే, మనము జీవించిన జీవితాన్ని మనము మార్చుకోవాలని, మనము జీవించిన జీవితము సరైనది కాదు, ఇక నుంచైనా దేవుని మాట ప్రకారము మనం జీవించాలని ఆలోచన, మన పాపమును విడిచి మనము చక్కగా జీవించాలని ఆలోచన మన హృదయంలో ఎప్పుడైతే పుడుతుందో అప్పుడు ఆయన మన గురించి ఏం ఆలోచిస్తాడంటే, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వచనం, భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. అంటే మన హృదయంలో ఒక ఆలోచన పుడుతుంది, ఏమని? నాలాంటి వాడిని కూడా దేవుడు చేర్చుకుంటాడా? నాలాంటి వారిని కూడా దేవుడు తన కౌగిటలో ఉంచుతాడా? నాలాంటి వారిని కూడా దేవుడు లోపలికి రాణిస్తాడా? తనలోనికి రాణిస్తాడా? తన మందిరంలోనికి రాణిస్తాడా? తన సన్నిధిలోనికి రాణిస్తాడా అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఎప్పుడైతే తమ మార్గములను విడిచిపెట్టి తమ దుష్టత్వమును వదిలిపెట్టి దేవుని వైపు తిరగాలని నువ్వు అనుకుంటూ ఉన్నావో, నువ్వు దేవుని వైపు తిరిగావో, ఆయన చేసేది ఏంటంటే నీ మీద జాలి పడతాడు. అట్లాగే ఇప్పటిదాకా ఎట్లా అయితే జీవించావో, ఎట్లా అయితే మోసం చేస్తూ జీవించావో, ఇప్పుడు ఆయన నిన్ను క్షమిస్తాడు. అంటే నువ్వేమో దేవుడు ఆదరిస్తాడో లేదో, దేవుడు చేర్చుకుంటాడో లేదో, తన కుమారుడిగా అంగీకరిస్తాడో లేదో, ఎందుకంటే నా జీవితం అంతా కూడా దేవునికి ఇష్టంగా ఎక్కడ నేను బ్రతకలా, దేవునికి వ్యతిరేకంగానే జీవించాను, చెడ్డ పనులు చేస్తూనే జీవించాను, పాపము చేస్తూనే జీవించాను. మరి అటువంటి నన్ను దేవుడు చేర్చుకుంటాడా? తన సన్నిధిలోనికి రాణిస్తాడా? తన కుమారునిగాను తన కుమార్తెగాను స్వీకరిస్తాడా అని నీలో అట్లాంటి ఆలోచన కలుగుతూ ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, నువ్వన్నీ వదిలిపెట్టి కానీ నువ్వు వస్తే నీ మీద ఆయన జాలి పడతాడంట. అంటే ఇప్పుడు దాకా నువ్వు చేసిన వాటన్నిటిని బట్టి కూడా ఆయన నిన్ను క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు అని. నీ మీద జాలిపడి ఇప్పుడు దాకా నువ్వు చేసిందంతా కూడా ఆయన క్షమిస్తాడు. మనము చేసిన ప్రతి పని ఆయనకు తెలుసు గనక నీ పూర్ణ హృదయంతో కానీ ఆయన వైపు నువ్వు తిరిగితే, నీ పూర్ణ ఆత్మతో కానీ ఆయన వైపు నువ్వు తిరిగితే ఆయన ఏమాత్రము నిన్ను త్రోసివేసేవాడు కాదు. నువ్వు చేసిన ప్రతి పాపమును కూడా ఆయన క్షమించగలిగిన దేవుడు, పాపమును క్షమించే అధికారము కలిగిన దేవుడు.
నువ్వు ఎట్లాంటి జీవితం జీవించిన వ్యక్తివైనా సరే, ఆఖరికి నువ్వు వ్యభిచారివైనా సరే, దొంగవైనా సరే, ఎంత ఘోరమైన పాపము చేసినటువంటి వ్యక్తివైనా సరే, ఆయన నిన్ను ఖచ్చితంగా స్వీకరిస్తాడు. ఆయన నిన్ను ఖచ్చితంగా నీ మీద ఉన్నటువంటి ఆ పాప భారమును ఖచ్చితంగా తీసివేస్తాడు. ఆయన ఖచ్చితంగా నీ మీద జాలి పడతాడు. ఆయన ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. తప్పిపోయిన చిన్న కుమారుడు ఉదాంతంలో కానీ మనము చూస్తే, తండ్రి దగ్గరికి వెళ్ళి నాకు రావాల్సిందంతా ఇయ్యి, నీ కుమారుడిగా నేను జన్మించాను గనుక నాకు నీ ఆస్తిలో ఎంత భాగం వస్తుందో అంత భాగం ఇయ్యి అని చెప్పి చిన్న కుమారుడు తనకు రావాల్సిన ఆస్తిని అంతా కూడా తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారము చేసి వ్యసనాలకి ఖర్చు పెట్టేసి మొత్తము డబ్బులు కాజేశాడు, అయిపోగొట్టాడు. చివరికి తినటానికి తిండి లేని పరిస్థితి, అడుక్కునే పరిస్థితి వచ్చి చివరికి ఒక పందులు మేపే వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ పందులు మేపే వ్యక్తి ఆ పందులకైనా మంచి ఆహారం పెడుతూ ఉన్నాడు, కానీ ఈ పందులు మేపే ఆ చిన్న కుమారుడికి మాత్రం సరైన ఆహారము పెట్టట్లా. పెట్టనప్పుడు ఇంత బాధ, అంటే ఒక పక్క ఆకలి, తినటానికి తిండి దొరకని పరిస్థితి, సరైన వస్త్రాలు లేవు, తెచ్చుకున్న ధనమంతా అయిపోయింది. అప్పటిదాకా ఉన్న స్నేహితులు, ఆ డబ్బున్నంతసేపు ఉన్న బంధుత్వము, ఆ డబ్బున్నంతసేపు ఉన్న స్నేహము, ఆ డబ్బున్నంతసేపు మనతో తిరిగిన వారు ఎవరు ఇప్పుడు లేరు, ఒంటరి అయిపోయాం. తినటానికి తిండి లేని పరిస్థితుల్లో ఒక పందులు కాసే పనికి ఒప్పుకుంటే ఆ పందులు యొక్క యజమానేమో పందులకైనా సరైన ఆహారం పెడుతూ ఉన్నాడు, కానీ నాకు మాత్రం సరైన ఆహారం పెట్టట్లేదని దుఃఖపడుతూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంటి నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది, ఎందుకు నేను ఇంత హీనమైన స్థితిలోకి వెళ్ళిపోయానని ఆలోచన చేస్తూ ఉంటే అప్పుడు ఆ చిన్న కుమారుడికంట బుద్ధి వచ్చిందంట. ఎట్లా బుద్ధి వచ్చిందంటే తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి గుర్తొచ్చాడు. నా తండ్రి దగ్గర చాలామంది పని వాళ్ళు ఉన్నారు. నేను నా తండ్రి దగ్గర నుంచి రాకముందు నా తండ్రి దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళలో ఎవరు కూడా పస్తులు పడుకున్నట్టు నేను ఎప్పుడు చూడలే. అంటే నా తండ్రి దగ్గర పనిచేసే ప్రతి వ్యక్తికి కూడా ఆయన మంచిగా ఆహారం ఇస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ నేను ఇతని దగ్గర పనిచేస్తూ ఉన్నా కూడా నాకు సరైన ఆహారం ఇవ్వట్లేదు. కనుక తిరిగి నా తండ్రి దగ్గరికి వెళతాను. ఇతనికి బుద్ధి వచ్చింది ఎప్పుడు? కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, తినటానికి తిండి దొరకనప్పుడు ఇప్పుడు బుద్ధి వచ్చిందంట. ఈ బుద్ధి వచ్చి ఏం చేస్తూ ఉన్నాడంటే తిరిగి తండ్రి దగ్గరికి వెళతా. అసలు ఏం ముఖం పెట్టుకొని వెళ్ళాలా? మనము ఆలోచిస్తే తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగి ఆయన వద్దయ్యా మంచిది కాదయ్యా అంటే వినకుండా నాకు రావాల్సింది నాకు ఇయ్యి అని చెప్పి తీసుకొని ఆస్తుల సగభాగం తీసుకొని వెళ్ళి మొత్తం కాజేసి ఏమీ లేకుండా ఆ మాసిపోయిన బట్టలతో తిరిగి తండ్రి దగ్గరికి వస్తే తీసుకొని సొమ్మంతా ఏం చేసావు, తీసుకెళ్ళిన డబ్బంతా ఏం చేసావు అని అడుగుతాడు కదా, ఏం సమాధానం చెప్పాలని మనం వెళ్ళాలి? ఇట్లాంటి ఆలోచనలు అనేకమైనవి హృదయంలో వస్తూ ఉన్న ఎక్కడో తండ్రి మీద బాగా నమ్మకం ఉంది. ఏమని? నా తండ్రి ఒక కుమారుడిగా నన్ను స్వీకరించకపోయినా కనీసం ఒక పనివాడిగానైనా స్వీకరిస్తాడుగా. అవును, వాస్తవమే, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఆ ఉన్నదంతా కాజేశాను, ఆ తండ్రికి కుమారుడిగా అనిపించుకునే అర్హత నాకు లేదు, ఆ తండ్రి నన్ను కుమారుడిగా స్వీకరించే అర్హత నాకు లేదు, తన ఇంటిలోనికి చేర్చుకునే అర్హత నాకు లేదు. అయితే నా తండ్రి తన కాడ పనిచేసేటటువంటి పని వాళ్ళ మీద కూడా చాలా జాలి హృదయం కలిగిన వాడు, ఎప్పుడు వాళ్ళు పస్తులు పడుకోవటం నేను చూడలేదు. కనుక తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాది తప్పు అయిపోయిందయ్యా, నీ క్షమించమని అడుగుతాను, కనీసం నీ కూలివాడిగానైనా నన్ను పెట్టుకోయ్యా, కుమారుడిగా స్వీకరించడానికి ఎట్లా నేను అర్హుడను కాదు, కనీసం నీ కూలివాడిగా నీ ఇంటిలో పనిచేసే వ్యక్తిగానైనా నన్ను తీసుకోయ్యా, నన్ను చేర్చుకోయ్యా నీ ఇంటిలోకి అని అడుగుదాము అని ఆలోచన చేసి తండ్రి దగ్గరకు వద్దామని ప్రయత్నం మొదలుపెట్టాడు. ఇటువైపు తండ్రి యొక్క ఆలోచన ఏంటంటే, నా చిన్న కుమారుడు తెలుసో తెలియకో వెళ్ళిపోయాడు, ఆస్తి అంత తనకు రావాల్సిన ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయాడు, వీడు ఎన్ని రోజులు ఉంటాడులే, వీడికి తెలిసి తెలియక ఆ నిర్ణయం తీసుకున్నాడు, తిరిగి వస్తాడులే అని ఆ ఇంటికి వచ్చే దారి వైపు తండ్రి రోజు ఎదురు చూస్తూ ఉన్నాడంటే, ఇవాళ వస్తాడు, ఇవాళ వస్తాడు, ఇవాళ వస్తాడు. అంటే ఈ తండ్రి హృదయంలోనేమో చిన్న కుమారుడు తప్పు చేశాడు, కానీ వాడిని క్షమించాలి, ఎలాగైనా వాడు ఎక్కువ రోజులు ఉండలేడు, తిరిగి వస్తాడని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ చిన్న కుమారుడేమో, నేను కనీసం ఆయన కొడుకుగా ఉండటానికి కూడా అర్హత లేదు నాకు, కనీసం కూలివాడిగానైనా ఉండమని నా తండ్రిని బతిమలాడుకుంటాను, నా తండ్రిని క్షమించమని అడుగుతాననే ఉద్దేశంలో ఈయనున్నాడు. సరే, ఎప్పటిలాగే తండ్రి ఎదురు చూస్తూ ఉంటే ఆ రోడ్డు వైపు ఒకసారిగా కుమారుడు కనిపించాడు. అంటే కుమారుడు ఇంటికి వస్తూ ఉండగా ఆ రోడ్డులో కనిపించినప్పుడు వెంటనే తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కుమారుణ్ణి కౌగిలించుకొని సంతోషముతో ఆనందముతో కన్నీళ్లు విడిస్తూ ఒక్కసారిగా ఎన్నో రోజుల తర్వాత చూసేలేక ఆనందం తట్టుకోలేక చిన్న పిల్లవాడిని ముద్దు పెట్టుకున్నట్టుగా ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఈ చిన్నవాడి హృదయంలోనేమో క్షమించమని అడుగుదాం, నీ కూలివాడిగానైనా చేర్చుకోమని అడుగుదాం అని ఆలోచన కలిగి ఉన్నాడు. తండ్రేమో తప్పిపోయిన నా కుమారుడు తిరిగి దొరికాడని చెప్పి తన దగ్గరున్న పని వాళ్ళని పిలిచి, మీరు విందు ఏర్పాటు చేయండి, ఈరోజు ఒక పండగ లాంటిది, తప్పిపోయిన నా చిన్న కుమారుడు తిరిగి నా యొద్దకు వచ్చాడు అని తండ్రి సంతోషపడుతూ ఉన్నాడు. కొడుకు అర్థం కావట్లా, చిన్న కొడుకు ఏం అర్థం కాలే, ఏంటి నా తండ్రి ఇంత ప్రేమ చూపిస్తూ ఉన్నాడు, ఏంటి నేను వచ్చానని ఒక పండగలాగా చేస్తూ ఉన్నాడు, నేనేమి ఒక గొప్ప స్థాయిలో ఉండి ఇంటికి రాలేదే, నేనేమి ఒకటి సాధించి ఇంటికి రాలేదే, నేనేమి ఒక గొప్ప ఉద్యోగాన్ని పొందుకొని ఇంటికి రాలేదే, ఒక అధికారాన్ని పొందుకొని ఇంటికి రాలేదే, ఉన్నదంతా తీసుకొని వెళ్ళి మొత్తము పోగొట్టాను, ఆస్తిని పోగొట్టాను, తన పేరును పోగొట్టాను, అన్నీ పోగొట్టాను. ఇటువంటి క్రమంలో నా తండ్రి ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడేంది, తిట్టాలి కదా, కొట్టాలి కదా, అసలు నా కుమారుడివే కాదు అని చెప్పి నన్ను త్రోసివేయాలి కదా, ఇది కదా నేను ఆలోచించుకుంది, ఇది కదా నేను ఇక్కడికి రావటానికి ముందు నా హృదయంలో వచ్చిన ఆలోచన. నా తండ్రి ఇట్లా ఉంటాడేమో, తిడతాడేమో, కొడతాడేమో, ఇంట్లో నుంచి బయటికి పోరా అంటాడేమో, ఏదైనా అనని నన్ను క్షమించయ్యా, నేను తప్పు చేశాను క్షమించయ్యా, కనీసం నీ కూలివాడిగానైనా నీ ఇంట్లో పనివాడిగైనా నన్ను ఉంచయ్యా అని అడుగుదామని నేను వచ్చాను. కనీసం నా తండ్రి నన్ను ఒక్క మాట కూడా అంటలేదు, నువ్వెందుకురా ఇట్లా చేసావు అంటలేదు, నువ్వెందుకురా ఇంత సంపాదన అంతా తీసుకొని వెళ్ళి ఖర్చు చేసావు, ఒక్క రూపాయి కూడా మిగల్చకుండా మొత్తం అయిపోగొట్టేవి ఎందుకురా నన్ను అంటలేదు, ఉన్నదంతా తగలేసావరా అని అంటలేదు, ఏంటి ఇంత ప్రేమ చూపిస్తా ఉన్నాడు నా మీద అని ఆయన ఉప్పొంగిపోతూ ఉంది ఆయన హృదయంలో. అయినా అడుగుతూ ఉన్నాడయ్యా, నా వల్ల తప్పు జరిగిపోయింది, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నీ కుమారుడిగా ఉండే అర్హత నాకు లేదయ్యా, నీ కుమారుడిగా నువ్వు నన్ను ఒక కొడుకుగా స్వీకరించే స్థానంలో నేను లేను, నీ ఇంటిలోనికి చేర్చుకునే స్థానంలో నేను లేను, నాకు బుద్ధి వచ్చింది, నేను తెలుసుకున్నాను, నా తప్పేంటో నాకు అర్థమైంది. ఇదిగో ఇప్పుడు కనీసం నీ ఇంటిలో ఒక పని చేసే వ్యక్తిగానైనా ఒక కూలివాడిగానైనా ఉందామని వచ్చాను, కానీ నీ కుమారుడిగా ఉందామని రాలేదు. ఎందుకంటే నేనేం చేశానో నాకు అర్థమైంది, నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది, ఈరోజు నాకు బుద్ధి వచ్చింది కనుక నేను నీ ఇంటిలో పనివాడిగా ఉందామని వచ్చాను, కానీ నీ కుమారుడిగా ఉండాలని నేను రాలేదు, అంత స్థానం నాకు లేదయ్యా అని అంటే వెంటనే తన తండ్రి తన చేతికి ఒక ఉంగరాన్ని తొడిగించి, ఉంగరం తొడిగేయటం అంటే తన కుమారుడిగా స్వీకరించటమే. తండ్రి ఒక ఉంగరం తొడిగాడంటే తన కుమారుడిగా స్వీకరించటం. ఆ ఆనందంలో ఆయన గొప్ప విందు చేసి ఒక గొప్ప పండగలాగా చేశాడు. అంటే తను తిని తినక కష్టపడి సంపాదించిన సంపాదనలో సగం తీసుకొని వెళ్ళి మొత్తము ఖర్చు చేస్తే తండ్రికి రావాల్సిన కోపం రాలా, తండ్రి శిక్షించాల్సిన శిక్ష ఆయన మీదకి రానివ్వకుండా ఆ తండ్రి అతని తిరిగి వచ్చినందుకు సంతోషపడుతున్నాడు. తిరిగి ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు ఆయన ఎంతో సంతోషపడుతున్నాడు. అంటే తను సంపాదించినంత పోగొట్టినా కూడా ఏమీ బాధపడకుండా నా కుమారుడు వచ్చాడు చాలు అని సంతోషపడుతూ ఉన్నాడు. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి తప్పిపోయిన నీ గురించి నా గురించి ఇదే విధంగా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. నా పిల్లలు ఈరోజు తెలుసుకుంటారేమో, ఈరోజు తెలుసుకుంటారేమో, ఈరోజు నా వద్దకు వస్తారేమో, ఈరోజు తను చేసిన తప్పులన్నీ తెలుసుకొని తను నడిచిన మార్గమునంతా గ్రహించుకొని, అయ్యో పొరపాటు జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది, ఇంక మనం ఇట్లాంటి బ్రతుకు మనకొద్దు, ఇట్లాంటి జీవితం మనకొద్దు, మనము కొత్త జీవితాన్ని జీవించాలా, మనము దేవుని దగ్గరకు వెళ్దాం, నా తండ్రి నా కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన దిన దినము మనం ఎప్పుడు వస్తామని ఆయన చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము ఇప్పటికైనా తెలుసుకుంటామని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. తండ్రి తప్పిపోయిన తన చిన్న కుమారుడు కోసం ఎట్లాగైతే ఎదురు చూస్తూ ఉన్నాడో, ఇదిగో మన పరలోకమునందున్న తండ్రి కూడా మన కోసం అంతగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజైనా వస్తారేమో, ఈ రోజైనా వస్తారేమోనని. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆ తండ్రి చిన్న కుమారుణ్ణి ఇంటిలోనికి రానివ్వకుండా నెట్టివేయలా, త్రోసివేయలా, నువ్వు నా కుమారుడు కాదు అని ఒక మాట కూడా అనలా. యేసుక్రీస్తు వారు కూడా మన ఎడల ఇట్లాంటి జాలి, ఇట్లాంటి క్షమాగుణము, ఇట్లాంటి ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, నువ్వెంత ఘోరమైన పాపము చేసినటువంటి వ్యక్తివైనా సరే, నీవు కానీ బుద్ధి తెచ్చుకొని ఎప్పటికైనా యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఆయన ఖచ్చితంగా నీ మీద జాలి చూపించి, నీ మీద కనికరం పడి, నువ్వు చేసిన పాపములన్నిటినీ ఆయన దగ్గరగా ఒప్పుకుంటే వాటన్నిటిని తిరిగి ఎప్పుడు గుర్తు చేసుకోనకుండా, వాటన్నిటి వల్ల రావాల్సిన శిక్ష నీ మీదకి రాకుండా తన మీద వేసుకుంటున్నాడు. అంటే నువ్వు చేసిన ఆ పాపము, నువ్వు బ్రతికిన ఆ బ్రతుకు, దానివల్ల నీకు రావాల్సిన శిక్ష నీ మీదకి రానివ్వకుండా ఆయన వేసుకొని ఆ పాప భారము ఆయన మోస్తూ ఉన్నారు. కనుక నిన్ను త్రోసివేయకుండా, నిన్ను నెట్టివేయకుండా తన ఇంటిలోనికి, తన సన్నిధిలోనికి నిన్ను చేర్చుకుంటూ ఉన్నాడు. నువ్వు అనుకోవద్దు నాలాంటి వారిని కూడా దేవుడు చేర్చుకుంటాడని. ఖచ్చితంగా ఆయన నీలాంటి వారిని చేర్చుకుంటాడు, నాలాంటి వారిని చేర్చుకుంటాడు, ఎలాంటి వారినైనాను చేర్చుకుంటాడు. ఆయన ఎప్పుడు మనల్ని తోసివేయడు. నువ్వు నీ యొక్క జీవితము ఎంత భయంకరమైన జీవితాన్ని జీవించినా సరే ఒక్కసారి నువ్వు దేవుడి వైపు తిరగాలి, దేవుని సన్నిధిలోకి రావాలి, దేవుని ఇంటిలోకి నేను కూడా చేర్చబడాలి అని నీ పూర్ణ హృదయంతో కానీ నువ్వు అనుకుంటే నిన్ను ఎప్పటికీ ఆయన బయటికి తోసివేయడు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే, నువ్వు ఏ స్థాయిలో ఉన్న వ్యక్తివైనా సరే, ఎంత దిగజారి ఉన్నటువంటి స్థానంలో ఉన్న వ్యక్తివైనా సరే ఆయన నిన్ను తోసివేయడు. ఆయన ఇంటిలో నిన్ను చేర్చుకుంటాడు, ఆయన సన్నిధిలో నిన్ను చేర్చుకుంటాడు, ఆయన మందిరంలో నిన్ను చేర్చుకుంటాడు. కాబట్టి నీ హృదయంలో ఉన్న ఆలోచన తీసివేసి, నాలాంటి వాడిని కూడా దేవుడు చేర్చుకుంటాడనే ఆలోచన తీసివేసి ఇప్పటికైనా ఆయన చెంతకు రావటానికి మనము ప్రయత్నం చేయాలి. ఆయన ఎప్పుడు ఎవరిని తోసివేయడు. ఆమేన్.